రోజుల క్రితమే మన ఇంటి దగ్గరకు వచ్చి డ్రాఫ్ట్ పట్టాదారు పాస్బుక్ యొక్క ఒక తెల్ల కాగితం మీకు ఇచ్చి మీ వివరాలన్నీ సరిగా ఉన్నాయా లేదా అని వాళ్ళు ధృవీకరించుకున్న తర్వాత మీ అనుమతి తీసుకొని ఈకేవైసీ చేసిన తర్వాత ప్రింటింగ్ చేయబడింది. అందులో తేదీ 5/1/2026 ఉంది. ఒకసారి సరి చూసుకోండి. తర్వాత పట్టాదారుని పేరు, నా పక్కన ఉన్న రైతు పేరు, ఇంటి పేరుతో సహా బుడుగు జంగాల గానిగ నడిపన్న గారు సరిగా ఉందా లేదా చెప్పండి.
నా పేరు బుడగ జంగాల గానిగ నడిపన్న. నాది పట్టా కరెక్ట్గానే ఉంది సార్.
మీ తండ్రి గానిగ భిక్షపతి.
గానిగ నా తండ్రి గారి పేరు గానిగ బిచ్చాపతి, కరెక్ట్గానే ఉంది సార్.
తర్వాత మిగతా వారందరికీ కూడా సమానంగానే ఉంటుంది. ఆడవాళ్ళైతే స్త్రీలు ఉంటుంది, పురుషులైతే పురుషుడు అని ఉంటుంది. తదుపరి చిరునామాలో మన కలుగట్ల గ్రామం కాబట్టి కలుగట్ల గ్రామం అని ఉంటుంది. కులం వచ్చేసి ఏది ఉంటుంది ఆ కేటగిరీ వైజ్గా బీసీలకైతే బీసీ ఏ బీసీ ఆ విధంగా ఉంటుంది. నా పక్కన ఉన్న నడిపన్న గారు ఓసీ కాబట్టి ఓసీగా నమోదు చేయడం జరిగింది.
సార్ మేము బుడగ జంగాలమే కానీ ఇప్పటికైతే మాకైతే ఓసీగా ఇస్తున్నారు సార్.
ఓకే. తర్వాత లాస్ట్లో ఈ ఆరో అంశం ఆధార్ నెంబర్ ఒక్కసారి సరి చూసుకోండి. అందులో 12 అంకెల్లో లాస్ట్ చివరి 4 అంకెలు మాత్రమే మీకు కనబడేలా ఉంటాయి. సెక్యూరిటీ రీజన్స్ కోసం మీ 4 చివరి అంకెలు సరిగా ఉన్నాయా లేదా ఒకసారి పట్టాదారులు ఒకసారి పరిశీలించుకోండి.
సార్ నాది 71 42 సార్. 42 సార్.
ఆధార్ నెంబర్ 4 అంకెలు సరిగా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండి. తర్వాత ఏడో అంశం మీ మొబైల్ నెంబర్. మీ మొబైల్ నెంబర్ సరిగా ఉందా లేదో ఒకసారి చూసుకోండి. నేను నడిపన్న గారి నెంబర్ అనౌన్స్ చేస్తాను.
సార్ నా నెంబర్ 9000902183 సార్.
సరిగా ఉంది. ఒకసారి మీ అందరు కూడా సరి చూసుకున్నారు కదండి. పట్టాదారు యొక్క వ్యక్తిగత డీటెయిల్స్ అన్నీ కూడా సరిగా ఉన్నాయి. తదుపరి మనకు వచ్చేసి